సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల ముప్పై నాలుగు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: హీయతే చ మతిస్తాత హీనైః సహ సమాగమాత్ సమైశ్చ సమతామేతి విశిష్టైశ్చ విశిష్టతాం. ఆ ఆ భావం: తనకంటే హీనులైన వారి జత సహవాసం చేస్తే బుద్ధి దిగజారుతుంది. తనకు సములైన వారితో చేరడం వలన బుద్ధి సమంగా ఉంటుంది. కానీ శ్రేష్ఠులతో సహవాసం వలన బుద్ధి పెరుగుతుంది. బుద్ధి దిగజారు హీనుల మురిసి తిరుగా సమముగా నుండు తిరుగక సములతోడా. ఆ కానీ శ్రేష్ఠులతో చెల్మి కలుగునేని తప్పక పెరిగి తీరును తనదు బుద్ధి.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.